ఏమి మీకే ఇవ్వాలని ఏముంది మైకు?
ఎమ్మెల్సీలు మాట్లాడకూడదా? ఎమ్మెల్యేలు మాట్లాడతారా?
ఏంటది?
అంటే ఎమ్మెల్సీలు మాట్లాడాలా?
నువ్వు ఒక్కడేనా? It's not correct, it's not correct.
మాట్లాడండి సార్, దేవతలు అని సబ్జెక్ట్ మార్చారు కాబట్టి, Subject మార్చారు కాబట్టి మాట్లాడతాం.
Leave your limits. అక్కడ ఉంది bench. Don't talk, don't talk.
నువ్వు ఎమ్మెల్యేలు మాట్లాడతారా? ఎమ్మెల్సీలు మాట్లాడరా?
మొత్తం
మొత్తం ఎల్లగొట్టారు, కంపెనీలన్నీ ఎల్లగొట్టారు మొత్తం.
ఎవరు? మేము వెళ్ళగొట్లా.
ఎందుకు ఏం మాట్లాడుతున్నారు?
ఇదిగో చూడు చూడు, మీరు ఎలా చేయట్లేదు ఇండస్ట్రీస్ గురించి. కంపెనీలు ఏం జరిగిందో మేము చూపిస్తాం, ప్రూఫ్,
నువ్వు ఒక్కడివేనా? మీటింగ్
దయచేసి
జీవోలు చూపిస్తాం.
నువ్వు ఒక్కడేనా?
ఎవరు? అవును,
గౌరవం లేదా? నువ్వు ఒక్కడే మాట్లాడుతున్నా, కూర్చోండి.
ఆ సబ్జెక్ట్ అడిగాను నేను. మీరేమన్నా అక్కడ మాట్లాడండి, మాట్లాడండి, మీరేమన్నా అక్కడ మాట్లాడండి.
ఇరిగేషన్ సబ్జెక్ట్ ఇవ్వలేదయ్యా. ఇప్పుడు ఆయన సబ్జెక్ట్ ఇవ్వలేదు కదా మీకు, మీరు ఎందుకు అనవసరంగా మాట్లాడతారు?
నేను మాట్లాడలేదు సార్.
సబ్జెక్ట్ మీకు ఇవ్వలేదు కదా, సబ్జెక్ట్ ఇరిగేషన్ మీద మాట్లాడుతున్నారు.
సార్ ఇరిగేషన్ గురించి అంటున్నారు సార్, అదే అడుగుతుంది. మేము కూడా ఇరిగేషన్ గురించి మాట్లాడుతున్నాం.
మీరు ఇరిగేషన్ మీద మంత్రి గారు చెప్తున్నారు, మీరు ఎందుకు మధ్యలో మాట్లాడతారు?
ఇరిగేషన్ మీద మాట్లాడమన్నారు కాబట్టి మాట్లాడుతున్నా.
ఇరిగేషన్ ఏంటది పద్ధతి లేదా?
అనకూడదా?
ఇదేం డిఆర్సీ సమావేశం అనుకున్నారా లేకపోతే ఇంకేమైనా మార్కెట్ అనుకున్నారా?
డిఆర్సీ అనకూడదా? మాకు రైట్ లేదా? మాకు రైట్ లేదా? అడిగే హక్కు లేదా?
రైట్ ఉంది, రైట్ ఉంది, క్రమ పద్ధతిలో ఉంటే రైట్ ఉంది.
మరి మేము అవును సార్, మేము రాళ్ళు
అసలు మన డిఆర్సీ చైర్మన్ ఏ విధంగా నడిపితే ఆ విధంగా పోయినాం, అంతేగాని మీ మాదిరి రెటమతంగా ఎట్టంటే అటు మాట్లాడాల.
మేము డిలే చేయలేదు. మేము డిలే చేయలేదు. ఆయన అంటే మాట్లాడుతున్నారు సార్, మేము మాట్లాడలేదు సార్.
ఏం మాట్లాడతావా నువ్వు? ఏం మాట్లాడతావు నువ్వు?
మేము సబ్జెక్టే మాట్లాడాము.
నీకు లేదు అవకాశం లేదు, మాట్లాడేటప్పుడు టైం ఇస్తారు, కూర్చోండి.
ప్లీజ్ మీరు మాట్లాడతారు, మేము
మీరు మాట్లాడడానికి లేదు. ఎవరు మీకు ఇప్పుడు? వాళ్ళు మాట్లాడే ఎమ్మెల్యేలు ఉన్నారు, మాట్లాడతామంటున్నారు.
మాట్లాడుకోండి సార్ ఎమ్మెల్యే.
మాట్లాడలేరంటే బయటికి వెళ్ళండి. ఎవరు వద్దన్నారు మిమ్మల్ని?
సభకి మళ్ళా వచ్చింది కాక.
ఎవరు ఎవరన్నా? సభకు 243 సంవత్సరాల నుంచి డిఆర్సీని చూస్తున్నా. ఏ అధికారంలో ఉన్నా, ఏ పార్టీ అధికారంలో ఉండేవాడి, ఎవరు ప్రతిపక్షంలో ఉండేవాడి, డిఆర్సీ చైర్మన్ మాట ఇక్కడ ఫైనల్. డిఆర్సీ చైర్మన్ గారు ఏ నిర్ణయం తీసుకుంటారో మనం కూడా అదే నిర్ణయం ప్రకారం నడిచాం. అనేక మంది అనేక సందర్భాల్లో వాదోపవాదాలు వస్తాయి, బాధలు వస్తాయి. అయినా కూడా ప్రజల కోసం మనం ఎంతవరకు ఉండాలో అంతవరకే ఉండాలి తప్ప సభా గౌరవాన్ని, సభా మర్యాదని మనం వదిలేసి ఎట్లంటే అట్లా మాట్లాడతాం. మేము చేసిన రైటు, మేము చెప్పేదే మీరు వినాలా? ఇది సరైన పద్ధతి కాదు. దయచేసి ప్రతి ఒక్కరూ గుర్తుపెట్టుకోవాల్సింది, ఈ సభకి ఒక చైర్మన్ ఉన్నారు, దీనికి ఒక కన్వీనర్ ఉన్నారు, అలాగే జిల్లా నుంచి రాష్ట్ర ప్రభుత్వంలో ఇద్దరు మంత్రులు ఉన్నాం. ఇంతమందిని మాట్లాడుతూ ఉన్నాం, ఇంతమందిని చెప్తా ఉన్నాం. అసలు మేమేనో మేము చెప్పేదే మాకు కావాలి, మేము చెప్పిందే మీరు వినాలి అని అంటే ఇది ఎక్కడ సాంప్రదాయం? బహుశా ఈ సాంప్రదాయం కావాలనే వాళ్ళు కోరుకుంటున్నారేమో. ఈ సాంప్రదాయానికి నేను ముందే చెప్పాను, ఇదే ఇష్యూ పైన ఒక రాజకీయ పార్టీ దీంట్లో ముందుకు వచ్చి ఇవాళ ఈ ప్రతిపక్షం ఎంటర్ అయిందని మేము దీంట్లో నుంచి ఉపసంహరించుకొని వెళ్ళిపోతున్నామని అది మొదలుపెట్టిన రాజకీయ పార్టీ వెళ్ళిపోయింది స్టేట్మెంట్ ఇచ్చి. ఇంకా కూడా మనం ఇక్కడ మాట్లాడాలా, చెయ్యాలి, ఈ సభను డిస్టర్బ్ చేయాలి, మేమేదో ఉద్ధరించడానికి వచ్చామని అంటే ఇక్కడ అందరు శాసనసభ్యులు కూడా మాట్లాడగలిగిన వాళ్ళే. ఏ ఒక్కరు ఎవరికి ఏం తక్కువ కాదు, అందరికీ అనేక అవకాశాల నుంచి వచ్చిన వాళ్ళే. కాబట్టి మనం కూడా సభా సంప్రదాయాల్ని, హుందాతనాన్ని, సభని గౌరవించేటువంటి విధానం, సభాధ్యక్షుడి మాటను గౌరవించి మన్నించేటువంటి విధానం మనం కూడా పాటించాలి. దయచేసి గౌరవ సభ్యులు అందరికి కూడా నేను మనవి చేశాను, సంప్రదాయం ప్రకారం నడుద్దాం. దీనికి ఒక చైర్మన్ గారు ఉన్నారు, వారు అజెండా ప్రిపేర్ చేశారు. అజెండా వచ్చిన దాంట్లో ఇవాళ జిల్లాలో ఉన్నటువంటి ప్రాధాన్యత క్రమంలో రెండవ పంట దాదాపు 5,40,000 ఎకరాలకి రెండవ పంట ఇచ్చాం. దానికి సంబంధించిన వివరాలతోటి వ్యవసాయ శాఖ అధికారులు, తద్వారా దానికి వచ్చేటువంటి నీటి పారుదల, ఇవన్నీ కూడా ఒకటి అమ్మడా ఒకటి ఇవాళ ఈ జిల్లా రైతాంగం యొక్క సమస్య. ఆ సమస్యల్ని మాట్లాడడానికి మొదలుపెట్టి సమస్యలను వదిలేసి పక్కదారి పట్టి మళ్ళీ మమ్మల్ని మాట్లాడినవరా అని అంటే మేమేం